శంభో హరిశ్చంద్ర, ఎంతకాలం ఇట్లు ముక్కు పట్టుకొని కూర్చుంటదయ్యా? ఎంతకాలం ఇట్లు ముక్కు పట్టుకొని కూర్చుంటదవు? అలయక అలయక గుళ్ళు గోపురముల అప్పు మాటయే తలపవు చేరువయ్యను గదా. గడువంసురవంతయే నిలో దలచెవు నా ప్రయాసము వృధాయగుచున్నది. వెళ్ళబెట్టుమ పెలుతన మారుణంబు నెగవేయ తలంచిన నేను బాయను. హా హా హా
అయ్యా, ఎగలయ్య నన్ను ఎన్ని కష్టములకేల ఏర్చితిని. తొందరపడకుమయ్యా, తొందరపడకుము.
ఆహా ఆహాహా, ఎంత చక్కగా చెప్పుతుంటివయ్యా హరిశ్చంద్ర.
సొమ్మివలసిన వాడము నీవు తొందరపడవు, పుచ్చుకొనవలసిన నన్ను కూడా తొందరపడకు తొందరపడకు తొందరపడకని నీతులు చెప్పుచుంటివా?
కళాభిమానులు, కళా పోషకులు, మరి వారి పేరు నాతో చెప్పలేదు. వారు నన్ను దీవించి నన్ను ఆశీర్వదించి వంద రూపాయల బహుకృతిగా సమర్పించారు. వారిని ఆ సర్వేశ్వరుడు అష్టైశ్వర్య భోగభాగ్యాలు చేకూర్చి ఆ సర్వేశ్వరుని వాడు వారిని నిండుగా మెండుగా దండిగా దీవించులాగున మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. వారికి కళాభివందనాలు తెలియజేస్తున్నాను.
కళాహృదయులు కళాపోషకులైనటువంటి పెద్దలు షార్ప్ కండిపోయిన ప్రసాద్ గారు ఎంత అభిమానంతో ప్రేమతో వారు వంద రూపాయలు చదివించున్నారు. నన్ను అభినందిస్తూ వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. దొంగ పోసయ్య గారు పెద్దలు వారు కూడా నన్ను అభినందిస్తూ ప్రోత్సహిస్తూ వంద వంద రూపాయలు చదివించున్నారు. వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. సోదరుడు ఇందాక ఒక రెండు వందల రూపాయలు కొడవల రాము గారు పెద్దలైనటువంటి కీర్తిశేషుడు తాతగారైనటువంటి డివి సుబ్బారావు గారి వీరాభిమానులు ఎంతో అభిమానంతో ప్రేమతో వారు కూడా నన్ను అభినందిస్తూ ఒక రెండు వందల రూపాయలు చదివించున్నారు. వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
హరిశ్చంద్ర, సొమ్మివలసిన వాడు నీవు తొందరపడవు, పుచ్చుకొనవలసిన నన్ను కూడా తొందరపడకు తొందరపడకు నీతులు చెప్పుచుంటివా? బాగు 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 బాగు, అన్నిటికీ కాళ్ళు దాచిన నీకేమి తొందరయ్యా? పుట్టెడు అప్పుతోడ తల ముల్గెతివి, పుట్టెడు అప్పుతోడ తల ముల్గెతివి, ఇంకొక పుట్టడైన నీ పుట్టి మునుంగదింతయును. ప్రొద్దున నీ మొగమింత చూచినల్ పుట్టదు అన్నము. ఉనిగిపోక ఇకేమిటి, ఉనిగిపోక ఇకేమిటి దీపముండగా. నెట్టన చక్కబెట్టుకొన నేరకపోయే గురు ఎర్రియై.
నిష్ఠురపు మాటలాడుకుమయ్యా, నిష్ఠురపు మాటలాడుకుము.
నిష్ఠురపు మాటలా? ఎంత మాట అంటే హరిశ్చంద్ర? మాకు రావలసిన సొమ్ము మాకు రావలసిన సొమ్ము మేమడుగుట నిష్ఠురపు మాటలు అనుచుంటివా? హరిశ్చంద్ర, నేటికి నీవు అడుగుకొన్న నెలదలంబులు తీరుచున్నవి గమనించితివా?
అయ్యా, అవునయ్యా,
నేటికి నీవు అడుగుకొన్న నెలదలంబులు తీరుచున్నవి కదా.
యథార్థం
ఇంతవరకు నీవు మాకు ఇచ్చినది ఒక్క కాసు, ఒక్క కాసైనా ఉన్నదయ్యా.
తీరుతున్నది స్వామి, నేటితో మన గడువు తీరుతున్నది.
లేదు.
పోరిమ్ము, ఇంతవరకు లేకపోతే సరి కదా, ఇప్పుడు మాత్రము ఏలీలం సవరింతు మారు.
అయ్యా ఏ లీలం సవరింతు మా రుణము కొల్ప గోడియా ఇంత కూడే లేదు. ఏ లీలం సవరింతు మారుణము ఏమిటికింక చంపెదవు పొమ్మి మీకు ఏనాటి బాకీలన్న నిన్ను కొట్టువాడెవడు? కుమాజుట్టు పత్రాల సాక్ష్యముల పత్రాల సాక్ష్యముల పత్రాల సాక్ష్యముల నిన్ను బలిమి మీద రచ్చ కీర్తింపగను.
అయ్యా, పత్రములు సాక్ష్యములు ఏల కావలియను? నిత్య స్థిరమైన నా వాక్కుల గణ్యథాత్వము ఎప్పటికీ సంభవింపదు కదా.
హరిశ్చంద్ర, నీ సత్యం నీ కొంపకింతటి చేటౌటకు మూలము. హరిశ్చంద్ర, ఓ హరిశ్చంద్ర, ఇంత లోచటప్పుడు కూడా సత్యము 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 అని ఊగులాడుచుంటివి కదయ్యా. ఎందులకయ్యా ఎందులకయ్యా నీ సత్యము? జటినైనా ననరాదు గాని నిన్ను నీ సత్యం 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 నీ కొంపకింతటి చేటౌటకు మూలము. ఇప్పటికి నైనల్ మించిపోలేదు, తీర్చుటకే నాటి రుణంబు మీకు హరిన తీరు నీకు మా బాధ అంతట ఊరేగుము సత్తు చిత్తనుచు చిత్తు సత్తనుచు చింతను బాసి బైరాగి వై. హరిశ్చంద్ర, హరిశ్చంద్ర, ఒకవేళ ఒకవేళ అట్లు కానిచో నీవి పట్టు ఎంత ధర్మం ఏ విధమున ఆర్జించగలవయ్యా? ఏ విధమున ఆర్జించగలవు? నీవేనాడైనను ఆలోచించితివా? నేను మాత్రము నేను మాత్రము నెల దినముల నుండి ఆలోచించుతూనే ఉన్నాడను. నేను ఆలోచించిన విధానం అంతయు సంపూర్ణముగా ఎరిగించుతున్నాడనయ్యా. హరిశ్చంద్ర, వైదిక వృత్తి సంపాదిల్తునంటివా, యుడుగవు రాచపోకడలు నీకు రాచరికంపు శౌర్యమున తెత్తువటం దశమాలి ఏమల్క దిక్కులేదు.
అయ్యా
పోని వణిజు వర్తనము చే గణిగిల్తునంటివా, అరచేత గుడ్డి కవ్వైన లేదు.
మీకు తెలుసును కదయ్యా.
పోని ఒకవేళ వ్యవసాయ వృత్తి చే సవరింతునంటివా,
పోనీ అది ఎట్లయ్యా?
వ్యవసాయ వృత్తి చే సవరింతునంటివా, లేదు భూవసతి గోష్పాదమంత ఇంతు ఏదేని వ్యాపారమందగిన ఎంత పుండెల్వు పుట్టిన ఎంత ధనము గంటు కట్టున ఈ స్వల్పకాలమునను గడచు గడచు ఈనాటి తోడమా గడువు దినము.
హరిశ్చంద్ర, పోని పోని ఇవి ఏవైను కాక ఇవి ఏవైను కాక తుదకు బానిస వృత్తికి పాల్పడదమన్నను నిన్ను కొనువారెవ్వరునూ లేరు. కావున నా ఉపదేశ వాక్యమును అనుసరించి నా ఉపదేశ వాక్యమును అనుసరించి నీవి రుణబాధ తప్పించుకొనుము. మా గురువు గారితో మా గురువు గారితో నీ దురవస్థలతో తెలిపి ఈ సొమ్ము వదలవేయి తెరవలరించదా. ఎందులకయ్యా ఎందులకయ్యా నీకు ఈ బాధ? నా మాట వినుమ హరిశ్చంద్ర, నా మాట వినుమయ్యా.
నక్షత్రేశ్వర,
అయ్యా
నక్షత్రేశ్వర, నా కంఠము కత్తిరించుచున్నను అసత్యమాడుకు నా మానసం ఒప్పదయ్యా,
హరిశ్చంద్ర,
నా మానసం ఒప్పదు.
నీ కష్టములు చూచి నీ కష్టములు చూచి జాలునుంది నీకొక్క మహోపకారము చేయ తలంచుతున్నాడనయ్యా.
ఆపకరం
అవునయ్యా,
ఏమన్నది?
పుట్టిన నాట నుండియును పుట్టిన నాట నుండియును బొల్కి ఎరుంగవు ఏ నెరుంగుతున్. హరిశ్చంద్ర, కానీ ఇప్పట్టునా కూడులేని దురవస్థల నుంటివి కానా
అవునయ్యా.
నీ మనల్ వెట్టెటో తెలుపు దేశికు నా ఉపదేశము నాలకిల్పుము.
ఉపదేశమా?
ఏ నొట్టిడు కొందు
ఉపదేశం నమ్మవచ్చునయ్యా?
ఏ నొట్టెడు కొందు అసత్యమున గొప్పితి వల్చు వచల్ప వచల్ప ఏరేకిన్.
అయ్యా ఏమిటయ్యా, మీ వంటి మురుకుమారులు చెప్పవలసిన నీతులు కావు నాయనా ఇవి. మీ వంటి మురుకుమారులు చెప్పవలసిన నీతులు కావయ్యా ఇవి.
ఆహా ఆహా, ఎంత చక్కగా చెప్పుతున్నావు తల్లి. అమ్మా అమ్మా, యథార్థమేనమ్మో మీకే ఈ బాధ రాక. అమ్మా చంద్రమతి, నీవును నీ పెరిమిటికి తగినట్లు దొరికినావమ్మా. మీకే బాధ రాక మీ నిప్పెచ్చరములు తలంచి కరుణల్ మీ బాగుకై ఎంతగా నేనే మోహితములు రచించితి. మీకేలేని బాధ రాక నీ పెన్మిటి నీ పెన్మిటి నీ వెటైన విను నా కౌనేమి పోనేమి మీకేలేని ఈ బోధ. సుస్నానంబో జపమో తపంబో సదనుష్ఠానంబో యోచింపుమా. అమ్మా, నా నీతులు మీరు వినక్కర్లేదు, నా నీతులు మీరు వినక్కర్లేదు.
అయ్యా నాయనా.
ఊరక అడ్డు పుల్లలు వేసినట్లు కాదు. మా సొమ్ము మా సొమ్ము గబరతో కూడా లెక్క పెట్టి మాకు ఇప్పింపుము. నేను ఇక్కడ క్షణమాగను. మీ మీది మోమోటము ఆలస్యము చేసినచో సహజముగా ముక్కోపిన మా గురువు గారు నా గొంతు కొరుకకు మానరు. హరిశ్చంద్ర, హరిశ్చంద్ర, నీ పెద్దరికము నాకు అవసరము లేదు, నీ పెద్దరికము నాకు అనవసరము. మా సొమ్ము మా సొమ్ము గుమ్మడి.
సరివారులకు పాటు దేవి, ఈ రుణమాత కడుంగడు దర్పణము కదా చూడదేవి. సరివారులకు బాటు పిమ్మట పిమ్మట మనశ్చాంచల్య రోగం అనంతరము ఆహారమునందనిష్టము.
అటు మీద దేహత్యాగము హఠ మరణంబే శరణంబో మరణంబే శరణంబో పెక్కు దినములు మంచాన జీవించి ఇంతురో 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 ప్రాణులకి రుణవ్యధల కంటే దుస్సహం వేరిక. ఆ ఆ ఆ దేవి, మందభాగ్యుండనైన నేను ఇప్పుడు ఏమి చేయుదును దేవి? నిర్వశేషముగా ముని రుణము తీర్చివేసుకుని సంతోషించు భాగ్యము నాకు లేకపోయే కదా దేవి. నేనిప్పుడు ఏమి చేయుదును దేవి? నేనిప్పుడు ఏమి చేయుదును?
ప్రాణేశ్వర, మీరిప్పటిలో ధైర్యము వహించి నా మనవి యొక్కింత ఆలకింపుడు స్వామి, నా మనవి యొక్కింత ఆలకింపుడు. కాలగతి కాలగతి సర్వ సంపదల్ కోల్పోవా మిగులు సిరి మిగులు సిరి నాకు మీరును, నీకు నేనే.
స్వామి, కాలగతి మన సర్వ సంపదలు కోల్పోయినను, కాలగతి మన సర్వ సంపదలు కోల్పోయినను, మిగులు సిరి నాకు వీరుడు, మీకు నేనే కదా స్వామి, మీకు నేనే కదా.